నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. నిశ్శబ్దాల అవనిలోన శబ్దం పుట్టించి, శతాబ్దాలుగా శ్రమకు శ్రీకారం చుట్టి, జంబూ ద్వీపాన్నేలే కీర్తిని అంబరాన్న సాటినోన్ని మాదిగోడిని, మహా ఆదివాణ్ణి అని ప్రఖ్యాతి గడించి ఆదిలోన ఈ దేశాన్ని ఏలిన మాదిగ కుల సంఘం మరియు మాదిగ యువజన సంఘం ఎన్నికలు హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ నగర్ మాదిగ భవనంలో ఆదివారం రోజున ప్రశాంతంగా ముగిశాయి. ఎన్నికలు ప్రశాంతంగా ముగిసి నూతన అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులుగా ఓట్లతో ఎన్నికైనందుకు టపాసులు కాల్చి, స్వీట్లు పంపించేసుకొని సంబరాలు నిర్వహించుకున్నారు. స్థానిక అంబేద్కర్ నగర్లోని మాదిగ భవనంలో అంబేద్కర్ నగర్ ఉపాధ్యాయ ఉద్యోగ మిత్రులు ఎన్నికల పరిశీలకులుగా కన్వీనర్గా జి హరికిషన్, కో కన్వీనర్గా గడిపే రవీందర్, పరిశీలకులుగా అందె సంపత్, కందుకూరి శ్రీనివాస్, గడిపే ప్రశాంత్, డప్పు రవికుమార్లు కొనసాగగా, కౌన్సిలర్లు బొజ్జ హరీష్ నేతృత్వంలో ఎన్నికలు సజావుగా నిర్వహించుకున్నారు. కౌన్సిలర్ బొజ్జ హరీష్ మాట్లాడుతూ, ప్రజాస్వామ్యంలో ఓటు ఒక వజ్రాయుధమని, నచ్చిన నాయకుడిని ఎన్నుకోవడం ప్రజలు ఎప్పుడు స్వాగతిస్తున్నందుకు సంతోషంగా ఉందన్నారు. కుల సంఘానికి ముగ్గురు అభ్యర్థులు, యువజన సంఘానికి ఇద్దరు అభ్యర్థులు, కుల సంఘ ప్రధాన కార్యదర్శులుగా ఇద్దరు అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నిక ద్వారా ఎన్నుకోవడం జరిగిందన్నారు. కుల సంఘం అధ్యక్షులుగా గడిపే మల్లేష్ సమీప అభ్యర్థి చిట్యాల రాజయ్య మీద 9 ఓట్ల మెజార్టీతో, యువజన సంఘం అధ్యక్షులు జేరిపోతుల సాగర్ సమీప అభ్యర్థి కొంకటి కిషోర్ మీద 15 ఓట్లతో, ప్రధాన కార్యదర్శిగా గడిపే బాలు ఆకారపు రాజకుమార్ మీద 9 ఓట్ల మెజార్టీతో సాధించారని అన్నారు. ఈ కమిటీ కులాభివృద్ధికి తోడ్పాటు అందించాలని అంబేద్కర్ నగర్ కాలనీవాసులు, ప్రజలు, పెద్దలు, యువజనులు అభినందించారు.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ గారి ఆలోచన విధానాలను, అంబేద్కర్ గారి ఆలోచన విధానాలను. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
నిశ్శబ్దాల అవనిలోన శబ్దం పుట్టించినోని, శతాబ్దాలుగా శ్రమకు శ్రీకారం జుట్టినోని, జంబుదీపానేలి కీర్తిని అంబరాన సాటినోని, మాదిగోని మహాదివాన్ని,
మాదిగోని మహాదివాన్ని,
ఆదిలోన ఈ దేశాన్నేలినోని,
ఆదిలోన ఈ దేశాన్నేలినోని,
మాదిగోని మహాదివాన్ని,
మాదిగోని మహాదివాన్ని,
ఆదిలోన ఈ దేశాన్నేలినోని,
ఆదిలోన ఈ దేశాన్నేలినోని.
మది మదిలో మమత నింపి ఎదవీనలు మీటినోని,
మది మదిలో మమత నింపి ఎదవీనలు మీటినోని,
పద పదముల పల్లవించి జనపదంగా మారినోని,
పద పదముల పల్లవించి జనపదంగా మారినోని,
చీకటి గర్భాల జీల్చి చిరుదివ్వై వెలిగినోని, మాదిగోని మహాదివాన్ని,
మాదిగోని మహాదివాన్ని,
ఆదిలోన ఈ దేశాన్నేలినోని,
ఆదిలోన ఈ దేశాన్నేలినోని.
19వ వార్డు అంబేద్కర్ నగర్ మాదిగ కుల సంఘ ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ నెల 2వ తారీఖు నాడు నామినేషన్ కూడా వేయడం జరిగింది. నామినేషన్ వేసి ఈరోజు 8వ తారీఖు ఎన్నికలు నిర్వహించుకోవడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో భాగంగా ముఖ్యంగా అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శి మరియు యువజన విభాగంలో అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శిలుగా వాళ్ళకి రెండు విభాగాలుగా నలుగురికి ఎన్నిక నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా అధ్యక్షునిగా గడిపే మల్లేష్ గారు గెలుపొందడం జరిగింది. అలాగే ప్రధాన కార్యదర్శిగా గడిపే బాలు గారు ఎన్నిక కావడం జరిగింది. అలాగే యువజన విభాగంలో అధ్యక్షునిగా జేరిపోతుల సాగర్ గారు ఎన్నిక కావడం జరిగింది. అలాగే ప్రధాన కార్యదర్శిగా తాత మహేష్ గారు ఎన్నిక కావడం జరిగింది. ఈ యొక్క ఎన్నికలో వార్డు ప్రజలందరూ కూడా పాల్గొని మంచి మంచి తోడ్పాటుతో ఈ ఎన్నికలు జరగడం జరిగింది. ఈ ఎన్నికల్లో ఎలాంటి గొడవలకు తావు లేకుండా అందరూ కూడా సహకరించడం జరిగింది. ఈ ఎన్నిక యొక్క ముఖ్య ఉద్దేశం వార్డు అభివృద్ధి కోసం, వార్డులో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడం కోసం, అలాగే మా కులానికి జరిగేటువంటి ఏమైనా అన్యాయం జరిగినా కూడా ఈ కమిటీ ద్వారా మేము దాన్ని ఎలా అంటే అలా పోరాటం చేయడానికి ఒక ధైర్యం కోసం ఈ కమిటీ నిర్వహించడం జరిగింది. అలాగే వార్డులో ఉన్న ఎలాంటి సమస్యలైనా కానీ, గొడవలైనా కానీ ఈ కమిటీ ద్వారా మేము పరిష్కరించుకోవాలని ఒక ఐక్యంగా ఉండాలి, ఏకతాటికి వచ్చి ఈ కమిటీ వేయడం జరిగింది. అలాగే ఈ కమిటీ కూడా పూర్తి స్థాయిలో ఈరోజు అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి కాకుండా కార్యవర్గ సభ్యులు, అలాగే వివిధ స్థాయి యొక్క సభ్యులను కూడా మేము త్వరలోనే నియమించుకోవడం జరుగుతుంది. ఈ పూర్తి అయిన తర్వాత ఈ కమిటీ ద్వారా, ఈ అధ్యక్షుల ద్వారా మేము ఇంకా కొన్ని సమస్యలు పరిష్కరించుకోవడానికి పరిష్కారం ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మాకు ఎన్నికల్లో సహకరించినటువంటి వార్డు ప్రజలకు, అలాగే మా వార్డులో ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందం ఎన్నికలు వాళ్ళకి వివిధ హోదాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళనే ముఖ్యంగా పెట్టుకొని ఎన్నికలు నిర్వహించడం జరిగింది. వారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మా ఎస్ఐ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే ఇట్లా మేము ఎన్నికలు పెట్టుకుంటున్నాం సార్, మాకు ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలంటే ఈరోజు మాకు వారి యొక్క పోలీసు బృందాన్ని పంపించి మాకు వారి యొక్క పర్యవేక్షణలో ఎన్నికలు జరుపుకోవడానికి సహకరించినందుకు బృందానికి మరియు మా హుస్నాబాద్ పట్టణ ఎస్ఐ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మంచి వాతావరణంలో ఎన్నికైనటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.